Hi hello, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే టంటడా Jewel Changi Airport అనమాట. నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను. సో షార్ట్స్ చూసి ఎవరైతే నా వీడియో చూడడానికి వచ్చారో thank you so much. సింగపూర్లో ఇది the best airport, వరల్డ్స్లో best airport అనమాట. సో నేను ఇక్కడ ఆద్య వీడియో రికార్డ్ చేస్తున్నాము. ఇంకా నేను అక్కడ కూర్చున్నాను అనమాట. వీడియో స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి నేను అక్కడ కూర్చున్నాను. ఇప్పుడు మొత్తం మీకు చూపిద్దామని నేను స్టార్ట్ చేశాను. ఇక్కడ ఒక ఫోటో బూత్ ఇచ్చారనమాట. సో ఆద్య అక్కడికి వెళ్ళి హాయ్ చెప్తుంది అందరికీ. ఇంక నేను ఆలోచిస్తున్నాను ఎటు నుంచి స్టార్ట్ చేద్దాం అనేసి. ఇదంతా గ్రీనరీతో ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది ఇదంతా. ఇంకా పైన కూడా మీకు వాటర్ ఫాల్ పైన స్టార్ట్ అవుతుంది. మీరు ఇన్ కేస్ పైకి వెళ్ళాలి అని అంటే ఇక్కడ ఇవన్నీ స్టెప్స్ ఉన్నాయి అన్నమాట. ఇది కూడా ఒక చిన్న వాటర్ ఫాల్, అది రెయిన్ వర్టెక్స్ అనమాట. పెద్దది చూసారు కదా, పెద్ద వాటర్ ఫాల్, అది రెయిన్ వర్టెక్స్. చాలా అందంగా ఉంటుంది, ఫొటోస్ తీసుకోవడానికి దేనికైనా చాలా బాగుంటుంది. ఇది టికెట్ కూడా ఫ్రీ అనమాట, దీనికి ఏం టికెట్ పే చేయవసరం లేదు. స్కై ట్రైన్ కూడా వెళ్తుంది, టెర్మినల్స్ నుంచి టెర్మినల్స్కి వెళ్తుంది అనమాట. ఇది టెర్మినల్ 1లో ఉంది. ఎవరైతే సింగపూర్ వస్తారో ట్రాన్సిట్ ఒక 2-3 అవర్స్ ట్రాన్సిట్ వచ్చినా మీరు బయటకు వచ్చి చూడండి వీసా తీసుకొని. నేను ఇప్పుడు రీసెంట్గా విన్నాను, నాకు తెలియదు ఇంకా కన్ఫర్మ్ అయితే కాదు, సింగపూర్కి ఇండియన్ పాస్పోర్ట్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి వీసా అవసరం లేదు అని చెప్పి నాకు ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి అది ఎంత కరెక్టో ఏంటి అనేది తెలీదు, ఇంకా కొన్ని డేస్లో డిక్లేర్ చేస్తారు. కొన్ని కంట్రీస్ మలేషియా, థాయిలాండ్ అవన్నీ ఇండియన్ పాస్పోర్ట్స్కి వీసా ఫ్రీ కదా, మేబీ సింగపూర్ కూడా చేస్తారేమో అని అనుకుంటున్నాను. నేను కూడా అంత షూర్ అయితే కాదు. సో ఇదంతా ఇండోర్ వాటర్ ఫాల్ అనమాట, రెయిన్ వర్టెక్స్ ఇదంతా. కలర్స్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు పింక్ కదా, యాక్చువల్గా ఏంటి అంటే Monday to Thursday laser show అవుతుంది ఇక్కడ 8 PM 9 PMకి. ఇంకా వీక్ డేస్ అయితే Thursday to Friday, Saturday, Sunday అయితే 8 PM 9 PM 10 PM కూడా ఇక్కడ లేజర్ షో అవుతుంది. సో మీరు ఇదంతా చూడండి. నేను ఆద్య ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఇదంతా. సో హాయ్ హాయ్ చెప్తున్నాం ఇక్కడ నేను ఆద్య. సో మీరు ఇంక ఇదంతా ఎక్స్ప్లోర్ చేయండి, నేను తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
నేను ఇక్కడ పైకి వెళ్తున్నాను స్టెప్స్ ఎక్కి. మీకు ఇందాక చెప్పాను కదా, సో నేను ఈ స్టెప్స్ అన్ని ఎక్కి పైకి వెళ్తున్నాను. ఇక్కడ ఫ్లోర్ ఫ్లోర్ వైజ్గా ఉంటుంది, ఫొటోస్ అవన్నీ తీసుకోవడానికి బాగుంటుంది. సో నా ముందు ఆద్య వెళ్తుంది, ఆద్య వెనకాతల నేను వెళ్తున్నాను. సో స్టెప్స్ కూడా బాగానే ఉంటాయి, ఎక్కిపోవచ్చు. ఇన్ కేస్ వీల్ చైర్ అవన్నీ ఉంటే మీకు ఎక్కడికక్కడ ఫ్లోర్ వైజ్గా ఉంటుంది, మనం లిఫ్ట్ తీసుకొని పైకి వెళ్ళొచ్చు ఎవరైనా వీల్ చైర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే. సో ఇక్కడ ఏంటి స్కై ట్రైన్ వెళ్తుంది, ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ తీస్తున్నాను నేను. ఆ స్కై ట్రైన్ కనిపిస్తుంది కదా అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. ఇక్కడ వీడియో తీస్తున్నాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ. ఇది సెకండ్ ఫ్లోర్ నుంచి. సో ఇంకా మీరు ఇదంతా తిరగాలి అంటే ఈజీగా ఒక 1 అవర్ పట్టేస్తుంది, హాఫ్ అన్ అవర్ మినిమం అయితే పడుతుంది. ఇది ఫుల్ ఒక సర్కిల్లా ఉంటుంది. సర్కిల్ చుట్టూ మనం తిరగడానికి 3 ఫ్లోర్స్ తిరగడానికి కూడా హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది. సో కొంచెం టైం తీసుకొని మంచిగా చూడండి నెమ్మదిగా. ఇక్కడ ఇవన్నీ నేను ఇందాక పింక్ వచ్చింది కదా, ఇప్పుడు ఇక్కడ రెడ్ కలర్ మారింది. సో ఇంకా కంటిన్యూ చేయండి. థింగ్ ఏంటి అంటే మనం యాక్చువల్గా గోదావరికి వెళ్ళినప్పుడు, నేను యాక్చువల్గా గోదావరి వెళ్ళినప్పుడు అయితే గోదావరి మీద వెళ్తాం కదా ట్రైన్లో, అప్పుడు నేను అక్కడ డబ్బులు వేసేదాన్ని అనమాట. చిన్నప్పుడు మా అమ్మ చెప్పేది డబ్బులు వేయాలని. ఇక్కడ సింగపూర్లో కూడా చైనీస్ వాళ్ళు కూడా ఇక్కడ డబ్బులు వేస్తారు ఎక్కడైనా వాటర్ కనిపిస్తే. మేబీ అది మన పూర్వీకుల నుంచి వచ్చిన ట్రెడిషన్ కదా, సో వీళ్ళు కూడా ఇలా వేస్తారనమాట. అది ఎక్కడైనా అవ్వచ్చు, అది చెరువే అవ్వండి ఏదైనా అవ్వండి, వాళ్ళకి వాటర్ కనిపిస్తే ఆ వాటర్లో కాయిన్స్ వేస్తున్నారు వాళ్ళు. ఎవరి ట్రెడిషన్ వాళ్ళకి ఉంటుంది కదా, మన ట్రెడిషన్స్ మనకి, వాళ్ళ ట్రెడిషన్స్ వాళ్ళకి ఉంటాయి. సో నేను ఇప్పుడు కిందకి వెళ్తున్నాను. ఇది ఈ మొత్తం రెయిన్ వర్టెక్స్ మొత్తం కిందకి కూడా దిగుతుంది కదా, సో అందుకే నేను ఇక్కడ నాకు అక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు అనమాట నా కోసం, త్వరగా రా త్వరగా రా అని చెప్పి. సో నేను కిందకి మీకు చూపించడానికి అని చెప్పి నేను ఎస్కలేటర్లో కిందకి వెళ్తున్నాను. నేను అదే వెళ్తున్నాము. సో ఇక్కడ ఇది పైన కదా, ఎస్కలేటర్ దిగాను, ఇది ఇంకా పైన ఇంకొక ఎస్కలేటర్ దిగితే ఇక్కడికి కిందకి మనం వచ్చాం అనమాట. ఆ పైన నుంచి కంటిన్యూషన్ వాటర్ ఫ్లో అవుతుంది ఈ కింద అన్నమాట.
ఈ క్రిందది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ వాటర్ ఫాల్ కూడా చాలా అందంగా ఉంది. ఇంక ఇక్కడ ఇది ఏంటి అంటే పైన ఇంకా మనకు ఫుడ్ కోర్ట్స్ కానీ షాపింగ్స్ కానీ ఏమి ఉండదు. ఓన్లీ ఇది ఒకటే ఉంటుంది, Jewel Changi ఉంటుంది. ఇంకా కిందకి వస్తే ఇవన్నీ ఇంకా ఫుడ్ కోర్ట్స్, ఇంకా షాపింగ్ చేసుకోవడానికి మినీసో కూడా ఉంది. యాక్చువల్గా నాకు ఇక్కడ మినీసో ఉందని విషయం నాకు తెలీదు. ఇన్ కేస్ నాకు ముందే తెలిసి ఉంటే బాగుండు. ఇది స్మిగిల్స్ అనమాట, సింగపూర్లోని బెస్ట్ సెల్లింగ్ అనమాట బ్యాగ్స్ అవన్నీ, స్కూల్ బ్యాగ్స్. ఇంక జనవరి వచ్చింది అంటే ఇంక ఈ షాప్ అసలు ఖాళీ ఉండదు అనమాట. మంచి మోడల్స్ ఉంటాయి బ్యాగ్స్, పిల్లల school bags, water bottles, lunch boxes అన్నీ అందులోనే ఉంటాయి. ప్రైజెస్ కూడా గట్టిగానే ఉంటాయి, ఏం తక్కువ ఉండదు. మినిమం ఒక బ్యాగ్ స్టార్ట్ అవుతుంది అంటే ఒక $70 నుంచి, ఇంకా మంచి బ్యాగ్స్ అయితే 120 అలా స్టార్ట్ అయిపోతుంది. సో నేను ఇంకా అలా నడుచుకుని వెళ్తే ఇక్కడ నాకు మినిసో కనిపించింది అనమాట. ఇంకా మినిసో కనిపించిన వెంటనే ఆద్య ఆగుతుందా, మినిసో మినిసో అనుకుని డ్యాన్స్ వేస్తుంది అనమాట. ఇక్కడ అక్కడ ఆ బొమ్మ కూడా బాగుంది కదా అని చెప్పి బొమ్మకి హాయ్ చెప్పాము నేను ఆద్య, ఆ పిగ్ బొమ్మకి. ఇంకా మినిసో లోపలికి, ఇంకా మెక్డొనాల్డ్స్ కూడా ఇక్కడే ఉంది. మినిసో గో అనమాట ఇది. నేను ఇప్పటి వరకు సింగపూర్లో చాలా స్టోర్స్ చూసాను మినిసో. మేబీ ఇది ఎయిర్పోర్ట్లో ఉండడం వల్ల ఏంటో తెలియదు కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇంకా ప్రైజెస్ కూడా ఓకే, రీజనబుల్ ప్రైజెసే. $10 అలా ఉన్నాయన్నమాట. $10 అలా స్టార్ట్ అయ్యి ఇంకా హైలోనే ఉన్నాయి. కాకపోతే కలెక్షన్ చాలా బాగుంది ఇక్కడ. ఇంకా టాయ్స్ అయినా క్లిప్స్ అవన్నీ చాలా బాగున్నాయి. యాక్చువల్గా నాకు ఇక్కడ తెలియదు, ఇన్ కేస్ నాకు ఇక్కడ కానీ ముందే ఉన్నదని తెలిసి ఉంటే. ఈరోజు మా అత్తయ్య వాళ్ళు ఇండియా వెళ్ళిపోతున్నారనమాట. సో ఇక్కడ అట్లీస్ట్ షాపింగ్ చేసి ఉండేదాన్ని వాళ్ళకి. తర్వాత నేను చూసాను నెయిల్ పాలిషెస్, వాటర్ బాటిల్స్ అన్నీ మంచి క్వాలిటీ ఉంటుంది. మినీసో అనేది కూడా సింగపూర్లో బెస్ట్ సెల్లర్స్ అని చెప్పొచ్చు. మంచి డిజైన్స్ ఉంటాయి, రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అంటే డిజైన్ వైజ్గా ప్రైజెస్ కూడా ఫిక్స్ చేసి ఉంటుంది. నాకు ఇక్కడ ఈ మనిషి నచ్చాడు, అంటే I mean ఆ మనిషి అంటే ఆ బొమ్మ మనిషి నచ్చాడు. సో అందుకే పక్కన నించొని హాయ్ చెప్తుంది ఆద్య. ఇంకా మినీసో కూడా మీరు ఎక్స్ప్లోర్ చేయండి. ఇది నాకు తెలిసి యానిమే అనుకుంటాను. యానిమేకి సంబంధించిన టాయ్స్, బార్బీ టాయ్స్, ఇంకా ఇవి సాఫ్ట్ టాయ్స్ కూడా బాగున్నాయి. సో ఇవన్నీ నేను చూస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఇక్కడ మా ఇంటికి ఉన్న నియర్ బై మినీసోకి వెళ్ళాను కానీ లాస్ట్ టైము అప్పుడు నాకేం ఇన్ని మోడల్స్ కనిపించలేదు, అంటే ఇంత కలెక్షన్ అయితే కనిపించలేదు నాకు. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంది. యానిమే అనే కాదు, సాఫ్ట్ టాయ్స్ కూడా. మళ్ళీ ఇంకా అలా ముందుకు నడుచుకొని వస్తుంటే ఇది యానిమై కోసం కనిపించింది. ఇంక మన ఆద్యాన్ని పట్టుకోలేము కదా, ఎక్కడికైనా షాపింగ్ మాల్కి ఎక్కడికైనా షాపింగ్కి వచ్చామంటే ఇంకా దొరికిన బొమ్మలన్నీ తీస్తుంది అనమాట. తీసి నాకు చూపిస్తుంది ఇది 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 అని. అన్నీ ఏం కొనేను కానీ ఓకే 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 అనమాట. చూసినవన్నీ నేను ఇప్పుడు కొన్ను ఆద్యకి. ఏది మంచిదో ఆ టాయే కొంటాను. ఇది కూడా చాలా మంచిగా డిస్ప్లేలో పెట్టారు. ఇదేంటో నేను చూడలేదు కంగారులో, దాని పేరేంటో కూడా చూడలేదు. అందంగా ఉంది, పర్పుల్ కలర్లో అందంగా అనిపించింది. స్టోర్ అంతా కూడా చాలా అందంగా డెకరేట్ చేశారు. ఇంకా ఇది బార్బీ కలెక్షన్ ఒక పక్క పెట్టారు, యానిమే కలెక్షన్ ఒక పక్క పెట్టారు, ఫ్రోజన్ కలెక్షన్ ఒక పక్క పెట్టారు. సో ఎవరైనా మినీసోలో షాపింగ్ చేద్దాము అని అంటే జ్యువెల్ చాంగిలో బేస్మెంట్లో ఉందన్నమాట. రెయిన్ వర్టెక్స్ కిందకొస్తే అక్కడ మినీసోలో కలెక్షన్ బాగుంది. ఇంకా మన ఇంట్లో వేసుకున్న చెప్పులు, టిష్యూస్ అన్నీ స్టోర్ వైజ్గా చాలా అందంగా ఉంది. మంచిగా చాలా బాగా నచ్చింది అనమాట. కలర్ఫుల్గా కూడా ఉంది. చూసి చూడగానే కంపల్సరీ బాగున్నది. ఇంకా క్లిప్స్ అవన్నీ కూడా బాగున్నాయి, నెయిల్ పాలిష్లు కూడా బాగున్నాయి. ఇంకా తిరుగుతున్నాను అనమాట, రో రోకి ఏమేమి ఉన్నాయో అవన్నీ నేను తిరుగుతున్నాను. ఇంక ఫైనల్గా నాకు ఇక్కడ ఒక బార్బీ క్యాప్ కనిపించింది, వేసుకొని చూపిస్తున్నాను అనమాట ఆద్యకి. ఆద్య ఏమొచ్చి మా మమ్మీ నాకు కొనేస్తుందేమో అని అనుకుంటుంది, షాక్లో ఉంది ఇక్కడ. కానీ నేను ఇక్కడ తీసుకోలేదన్నమాట ఈ క్యాప్. ఇంక ఈ క్యాప్ పెట్టేసి నెక్స్ట్ రోకి వెళ్తే నేను అక్కడ ఆద్యకి ఏదో కనిపించింది, ఫ్రోజన్ ఫ్రోజన్ అని గెంతుతుంది అనమాట. ఫ్రోజన్ అనే కాదు, బార్బీ కనిపించినా గెంతుతుంది, అగుండా హెడ్ బ్యాండ్ కొనమని గెంతుతుంది, ఫ్రోజన్ కనిపించినా గెంతుతుంది, ఒక బార్బీ కనిపించినా గెంతుతుంది, యానిమే కనిపించినా గెంతుతుంది, ఇంకే బొమ్మలు కనిపించినా అన్ని బొమ్మలు కావాలంటది. ఇల్లు ఇల్లంతా బొమ్మలు అయిపోయి ఇంకా సాక్సెస్ అన్నీ, అంటే ఏ చిన్నది కనిపించినా తీసేసుకోమంటుంది. ఇంకా మేకప్ బ్రష్లు అని అవని ఇవని అది పట్టుకొని తిరుగుతుంది అనమాట. స్కూల్లో పెట్టుకోమన్నారు, స్కూల్లో పెట్టుకోమన్నారు. యాక్చువల్గా స్కూల్లో అంత పెద్ద పెద్దవి ఇక్కడ అలో చేయరు, చిన్న హెడ్ బ్యాండ్స్ అలో చేస్తారనమాట. ఈ లవ్ సింబల్ బాగుంది కదా, ఇంప్రెస్డ్. ఇక్కడ ఇవి చూసాను, ఫ్రోజన్ కలెక్షన్ కూడా బాగుంది కదా అని చెప్పి ఆద్యకు పిలిచాను, ఫ్రోజన్ కలెక్షన్ బాగుందని. సో మీరు ఇంకా రిమైనింగ్ అంతా చూడండి, నేను మళ్ళీ వస్తాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఫ్రోజన్ కలెక్షన్లో ఇవి లిప్ బామ్స్. ఇంకంతా మొహం వెలిగిపోద్ది, ఏదో ఒక టాయ్ కొన్నాం అనుకోండి వెలిగేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ బార్బీ కలెక్షన్ ఉంది కదా, వెనకాతల నెయిల్ పాలిష్లు ఉన్నాయన్నమాట. నెయిల్ పాలిష్లు ఏం అడగలేదు, ఎందుకంటే మొన్నే నెయిల్ పాలిష్లు తీసుకున్నాను, ఇంకేం అడగలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ మేకప్ కిట్ కూడా ఉంది ఫ్రోజన్ది. సో నెక్స్ట్ తీసుకుంటాను, నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకుందాం అని చెప్పి ఇంకా ఊరుకున్నాను. ఇంక ఇక్కడ బార్బీ క్లిప్స్ కూడా నచ్చాయి, సో అందుకే ఇంకా బార్బీ క్లిప్స్ కూడా తీసుకున్నాను. అసలైన జోక్ ఏంటి అంటే నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను, అదే కౌంటర్కి వెళ్ళింది అనమాట. ఈ బార్బీ క్లిప్స్ లిప్ బామ్స్ పట్టుకొని కౌంటర్కి వెళ్తుంది. వెళ్తుంటే అక్కడ కౌంటర్లో ఉన్న అమ్మాయికి నేను అడిగాను ప్రైస్ ఎంత కనుక్కో అంటే కనుక్కుంటుంది అనమాట. ప్రైస్ ఎంత అంటే సంథింగ్ ఎంతో చెప్పింది. సో కొంటావా కొనవా అని ఆద్యని అడుగుతుంది. నేను వెనకాతల ఆద్య వెనకాతల వెళ్తే అదేంటి అలాగ అడిగావని నేను నవ్వుతున్నాను అనమాట. అయితే చెప్తుంది లేదు అందరూ వస్తారు ప్రైస్ చెప్పిన వెంటనే కొనడం మానేస్తారు అన్నది. ఎందుకంటే తను ఫ్రస్ట్రేషన్లో ఉంది, షాప్ క్లోజింగ్ టైం అనమాట. అందరూ చూసిన వాళ్ళే కదా, Jewel Changi వస్తారు, ఇంక మేము కనిపించినవన్నీ చూస్తారు కదా. సో అందుకే నేను అడుగుతున్నాను నువ్వు ఎందుకు అలాగ అడుగుతున్నావు, ఎందుకు కొనను అనుకుంటున్నావు అంటే లేదు ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళు ఎవరు కొనలేదని చెప్పి చెప్తుంది అనమాట. సో అయిపోయింది shopping.
Thank you, bye.
So నేను అడుగుతున్నాను మీకు వీడియో తీయచ్చా వీడియోలో పెట్టాలా అని. ఓకే పెట్టు అనేసి అన్నదనమాట. Thank you చెప్తుంది. సో ఇంక అయిపోయింది షాపింగ్. ఇప్పుడు ఆద్య ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంది.
మాది మీషో షాపింగ్ అయిపోయింది.
ఇంక ఇక్కడ షాపింగ్ అయిపోయింది అనుకుంటున్నారా, వినండి.
సో షాపింగ్ అయిపోయింది ఇప్పుడు మాకు మీషో. ఇప్పుడు తిన్నగా ఇంటికి వెళ్ళిపోయి, లేదంటే లీలా తిడతాడు. పాప ఉన్నది అక్కడ రౌండ్ వేస్తాడు లీలా. స్టార్ బాక్స్ ఏం కొనుక్కోవడం లేదు, నోరు మూసుకొని వెళ్ళిపోవడమే. అదే నేను నోరు మూసుకొని వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే టైం అయిపోయింది. ఇప్పుడు లీలా రౌండ్ వేస్తాడు అనమాట. అందులో మీన్ వేలో చిన్న చూసారా, అందం అంటే సింగపూర్, సింగపూర్ అంటే అందం. చలో చూసారా అవన్నీ చెట్లు మొక్కలు. ఆద్య పరిగెడుతుంది అనమాట. సో ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం అనమాట.
సో ఇది నా బిహైండ్ అనమాట. నేను కూడా ఎస్కలేటర్ ఎక్కి పైకి వచ్చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా వెయిట్ చేస్తున్నారు అక్కడ నా కోసం. ఇంక వీడియో కోసం తిరుగుతున్నానని చెప్పి వెతుక్కొని వచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడ నవ్వుతున్నాను ఇక్కడ.
ఈ వీడియో నేను ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంకా పార్ట్ 2 ఉన్నదన్నమాట, అది కూడా వెళ్ళి చెక్అవుట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా బెల్ ఐకాన్.